సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ కోరిక తలుపు తట్టే వేళ నేను నీతో మాట్లాడాలని వచ్చాను. నీ వారాహి అమ్మ మాటలు కొట్టి పారేయకుండా విను బిడ్డ. బిడ్డ, నీ కోరిక తలుపు తట్టే సమయం అనేది ఆసన్నమైంది అమ్మా. అందుకే నేను ఈరోజు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. బిడ్డ, మీ అమ్మ చెప్పే మాటలు అసలు వినటం లేదు. నీ మనసులో ఎంతో ధైర్యాన్ని నింపే ఒక తల్లిలా, ఒక అక్కలా, ఇంట్లో మనిషిలా, ఆదుకునే గురువులా, నేను నీ ఇంటి పెద్దలా నీకు మంచి చెప్పాలని నేను పరితపిస్తున్నాను బిడ్డ. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి రెండు నిమిషాలు నా కోసం కేటాయించి శ్రద్ధగా వినమ్మా అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక అమ్మవారు ఏం చెప్పబోతున్నారో విందామండి. నువ్వు ప్రతి క్షణం అమ్మా ఈ కష్టాలతో బాధలను తలుచుకుంటూ, అందుకే నా బిడ్డల కోసం కొన్ని మాటలు చెప్పాలని నీ ముందుకు వచ్చానమ్మా. వినటానికి నువ్వు సిద్ధమేనా తల్లి? ఈ మాటను రెండు నిమిషాలు విన్నావంటే నీ జీవితంలో వచ్చే పెను మార్పులు అసలు ఊహించలేవమ్మా. నన్ను నమ్ముకున్న భక్తులందరూ కూడా ఏ క్షణంలో అయినా సరే కష్టాలు పోయి నా జీవితంలో ఆనందం వస్తుందమ్మా, అసలే ఆడవద్దు, నీ వారాహమ్మ నీతోనే ఉంది అని గుర్తుంచుకో తల్లి. ఇదిగో ఇప్పుడు నువ్వు నన్ను ఇలా కూడా అడగవచ్చు, అమ్మా ఎలాంటి తప్పులు చేయకుండా ఇన్ని బాధలు అనుభవిస్తున్నాను తల్లి, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావో అని అడుగుతున్నావు కదా. ఒకే ఒక్క కోరికైనా తీర్చటం లేదు ఎందుకమ్మా? నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్నాను కదా. ఏ పని తలపెట్టినా సరే ప్రతిసారి నమఃతోనే మొదలు పెడుతున్నాను కదా. మరి ఇంతలా ఆరాధించే నీ బిడ్డకి ఎందుకమ్మా ఇన్ని కష్టాలు ఇచ్చావని నువ్వు నన్ను అడగవచ్చు. కానీ బిడ్డ గుర్తుపెట్టుకో, మీ అమ్మ చేసే ప్రతిదానికి కూడా ఒక అర్థం పరమార్థం ఉంటుందని గుర్తుంచుకో అమ్మా. నీకోసం నేను సంతోషం అనే ఒక పూలబాటను వేస్తున్నాను బిడ్డ. ఇక ఈ జన్మలో తప్పు చేయకపోయినా అంతకుముందు జన్మలో చేసిన పాపకర్మల వల్ల కష్టాలు ఇప్పుడు అనుభవిస్తున్నావు అంతే కదా.
చెప్పుడు మాటలు వినటం వల్ల కూడా చిన్న చిన్న తప్పులు కూడా చేసే చేసేస్తున్నావు. వాటిని సరిదిద్దడానికి నీకు ఎలాంటి సమస్యలు సృష్టించాల్సి సృష్టించాల్సి వస్తుందో నువ్వు పూర్తిగా దాని నుండి బయటపడేలా చేస్తాను తల్లి. ఇక నువ్వు దానికి కాస్త సమయం పడుతుంది. ఇక ఈ కర్మ అనేది ఎలా ఉంటుందో తెలుసా? ఒక చెడు వ్యక్తిని మంచి వ్యక్తిలా మార్చడానికి ఎంత సమయం పడుతుందో అంతే సమయం నీ కర్మ నుంచి బయటపడటానికి పడుతుంది తల్లి. ఒక తాగుబోతుకు తెచ్చి నీ ముందు కూర్చోబెట్టి నా భర్తను మార్చు తల్లి అని కోరింది. దానికి ఎంత సమయం పడుతుంది అంటే అతను కర్మల సమసిపోయే వరకు కూడా అతను మంచి మంచివాడిలా మారలేడు. కాబట్టి బిడ్డ గుర్తుపెట్టుకో, ఏదైనా మంచి జరగడానికి కాస్త సమయం పడుతుంది. నువ్వు చేసే పూజలు దానాల వల్ల కర్మల నుంచి క్రమక్రమంగా బయటపడవచ్చు. ఇక సమస్యలు కూడా సమసిపోయి నీ కోరిక తీరే రోజులు ఖచ్చితంగా వస్తాయి. అంతవరకు మీ అమ్మ చెప్పేది విను తల్లి. నీది కాని వాటి కోసం ఎప్పుడూ కూడా ఆరాటపడకు. నీదైన వస్తువు ఎప్పటికైనా సరే నీ దగ్గరికి చేరుతుంది. నువ్వు అడిగే ఏ కోరిక అయినా సరే అది న్యాయంగా ఉంటే ఖచ్చితంగా నువ్వు కోరే కోరిక అనేది వెంటనే తీరుతుంది. మరి అంతవరకు నీకు ఓపిక అనేది ఉండాలి కదా. అంత ఓపికతో నీ కర్తవ్యాన్ని నువ్వు నిలబెట్టుకో, అప్పుడే దానికి ఫలితం దక్కుతుంది. నువ్వు సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ. మీ వారాహి అమ్మ నీ కోసం ఒక అద్భుతమైన శుభవార్త ఇచ్చారు. దాని వెనుక ఏదో ఒక పరమార్థం ఉండే ఉంటుంది బిడ్డ. మీ వారాహి అమ్మను నమ్మి నువ్వు ఈ సందేశాన్ని విన్నావు కదా. మరి ఈ సందేశాన్ని నీకు నువ్వు విన్నావు, నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. ఇదిగో ఎప్పుడైతే నువ్వు నా సందేశాన్ని జాగ్రత్తగా విన్నావు అంటే ఆ క్షణమే నీ కోరికలన్నీ మెల్లగా అన్నీ ఒక్కొక్కటి తీరబోతున్నాయి. అంటే నీకు ఆనందమేగా. నా బిడ్డ కళ్ళల్లో ఆనందం చూడాలని, సంతోషం చూడాలని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నానమ్మా. ఇక నీకైన కాలం వచ్చేసింది. ఎవరూ కూడా నీ కాలాన్ని ఎవరూ ఆపలేరమ్మా. ఎలాంటి దుష్టశక్తులు చెడు శక్తులు కానీ నీ నుంచి దూరం చేసే దూరం చేసే బాధ్యత మీ వారాహి అమ్మది తల్లి. సంతోషంగా ఉండు, మీ అమ్మ ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. అర్థమైంది కదా? నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఆ పైన అన్నీ సవ్యంగా జరుగుతాయి. అసలు చెప్పాలంటే అవన్నీ జరిపించే బాధ్యత నాదే బిడ్డ. ఇంకా మీ అమ్మ మాటలు అర్థమయ్యాయి కదా. ఇక నువ్వు హాయిగా ఉండు. నీ జీవితాన్ని ఎప్పట్లా కాకుండా మార్చి జీవించ జీవించు, అంతా బాగుంటుంది. అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనకి ఈరోజు తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.